నువ్వేం చదువుతున్నావమ్మా? నువ్వు పెట్టి ఏ దేనిగా ఉన్నావు? మెడికల్ కాలేజీ ప్రైవేట్ కాలేజీ ప్రభుత్వం చేయాలని నువ్వు పెట్టావు. నువ్వు రేపు నువ్వు బాగా చదువుకున్నావు అనుకో, నీకే సీట్ రావాలి.
అందరూ పెట్టరా?
అలాగే
మీ పేరు రాసి ఇక్కడ.
లోపలికి వెళ్ళారా? లోపల
సెల్ నెంబర్ తమ్ముడు?
సెల్ నెంబర్ చెల్లం.
సెల్ గణేష్
హలో అమ్మ, బాగున్నా? సరే పెట్టండి. ఓకే. ఏం చదువుతున్నామా? ఇది అనుకుంటా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి ప్రభుత్వం నడపాలి. ఇంకో పేట, ఇంకో పేట తీసుకురా.
అంటే శంకర్ గారు మన ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజీలో ప్రైవేటీకరణ చేసేస్తానంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. కుర్రోళ్ళకి వాళ్ళ భవిష్యత్తు ఉందని చెప్పేసి అలా చేయకూడదు, ప్రైవేటీకరణ చేయొద్దు, గవర్నమెంట్ రన్ చేయమని మనం అందరూ తెలియజేస్తాం. గవర్నమెంట్
రాసిన పేరు ఇక్కడ రాస్తాను.
సెల్ నెంబర్ చెప్పాను.
అందజేస్తాను. సంతకం పెట్టండి.
మీరు కేక్ ఇలా ఉండండి. ఇలా తిరిగితే మీకు కనిపిస్తుంది. అలా ఉంచండి, అలా ఉంచండి. మహేష్ ఎలా
స్పీడ్ కొనాలి.
మీరు.
బాబు గారి మీద వేయండి ఒకసారి.
అయిపోయిందా?
ఒకసారి.
చూడండి,
సంతకం పెట్టండి. అలాగే అలాగే
చూడండి, ఓకేనా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన, ఎంతో కష్టపడి తీసుకొచ్చిన కాలేజీలని మరి దుర్మార్గంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటీకరణ పీపీపీ విధానం అని చెప్పి మరి పప్పు బెల్లాలకే మరి ప్రైవేట్ వ్యక్తులకి అది వాళ్ళకి కట్టబెడతారని చెప్పి తీసుకున్న నిర్ణయానికే మరి వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరణకి ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా నెల రోజుల నుంచి ఉద్యమం ఏ విధంగా జరుగుతుందో మీకు అందరూ తెలిసిన విషయమే. దానిలో భాగంగా మరి రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కడియం మండలం కడియం గ్రామంలో ఒక 6,000 సంతకాలు సేకరణ చేయాలని చెప్పి మేము లక్ష్యంగా పెట్టుకుని మా ఆత్మీయ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజలందరి దగ్గర కూడా వెళ్ళటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరికీ కూడా ఏ విధంగా నష్టపోతుందో వాళ్ళందరూ కూడా గ్రహించి ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే స్వతంత్రం వచ్చాక ఈ రాష్ట్రానికి అందరు ముఖ్యమంత్రి కలిపి 12 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఒకే ఒక్క పరిపాలన కాలంలో కరోనా లాంటి విపత్కరమైన పరిస్థితులు కూడా దాటుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాన్ని డెవలప్ చేస్తాం మానేసి మరి ఆయన మీద కక్షపూరితంగా అదేవిధంగా ఆయన పేరు కనబడకుండా రకరకాల కారణాలతో చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం చెప్పుకునే సీఎంగా ఉండి ఈ విధంగా చేస్తాం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా సరే మించిపోయిందే లేదు, ఈ తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మరి మేము అందరూ కూడా కోరుతాం. ఎందుకంటే 17 మెడికల్ కాలేజీలు అంటే ఒక చదువు విషయమే కాదు, ఒక్కొక్క మెడికల్ కాలేజీలో 600 పడకలు చొప్పున తీసుకుంటే పేద ప్రజలకు ఎంతో అందుబాటులో ఉండే అద్భుతమైన మరి ప్రభుత్వ హాస్పిటల్ కూడా వాళ్ళకు దూరం చేసే విధానం కనబడుతుంది. దయించి చంద్రబాబు నాయుడు గారిని కోరి ప్రార్థించి ఇప్పటికైనా మీరు జ్ఞానం తెచ్చుకుని ఎట్టి పరిస్థితుల్లోని ఈ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి కోరుకుంటున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. మెడికల్ కాలేజీ ధవళేశ్వరం బ్యారేజ్ అని.